రెండు వేల నాలుగులో వేయలేదు, రెండు వేల తొమ్మిదికి వచ్చే లోపల అంటే మీరు ఆ పార్టీ మారారు, కమ్యూనిస్ట్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చారు. రాజశేఖర రెడ్డి నాయకత్వంలో అద్భుతంగా పథకాలు అన్నీ ప్రవేశపెట్టారు. సో అప్పుడు మంచి ఊపు ఉంది. ఆ టైంలో కూడా మీరు మళ్ళీ ఉరవకొండ నుంచి పోటీ చేశారు.
అవును.
అప్పుడు ఏ ఎట్లాంటి పరిస్థితులు ఉండేవి? మళ్ళీ మీరు మీ ఓటమికి అప్పుడేమి
అప్పుడు యాక్చువల్గా అంటే రాజశేఖర రెడ్డి గారి నన్నే నియోజకవర్గ ఇన్ఛార్జ్గా మళ్ళీ కూడా పెట్టాడు, నాకే కూడా సీట్ ఇచ్చాడు. ఇప్పుడు ఎలక్షన్స్లో బాగా ఫైట్ చేసినాము. ట్రెడిషనల్గా మా నియోజకవర్గాలు కొంత కళ్యాణదుర్గం, ఉరవకొండ ఇటువైపు అంతా కొంత టీడీపీకి కొద్దిగా బలమైన కేంద్రాలు అవి. తర్వాత టీడీపీని సపోర్ట్ చేసే సామాజిక వర్గానికి కొన్ని గ్రామాల్లో ఏకపక్షంగా పట్టున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ గ్రామాల్లో ఆ సామాజిక వర్గాన్ని కాదని ఓటేసే పరిస్థితి చాలా తక్కువ ఉంటుంది. అట్లాంటి పరిస్థితుల్లో ఉరవకొండ నియోజకవర్గంలో అప్పుడు ఓటమి చెందడం జరిగింది. మెయిన్గా అప్పటికి కూడా ఏమంటే నేను లెఫ్ట్ పార్టీస్ నుంచి వచ్చిన బ్యాక్గ్రౌండ్ కూడా ఎలక్షన్స్లో ఇతర పార్టీ ఈ పార్టీల్లో అనుసరించేటివి అన్నింటిలో అవి నేను చేయలేను కొన్ని. తర్వాత కొంతమందిని ఇంటికి వెళ్ళి అడుక్కొని కొంచెం హుందాగానే ఎలక్షన్ ప్రచారం నడుపుతాను నేను మామూలుగానే. అది కూడా కొంత నష్టం జరిగిందని అంటూ ఉంటారు.
నష్టం.
తర్వాత కొంత బ్యాక్ స్టాబింగ్ కూడా ఉంది మా పార్టీలోనే. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కూడా అన్నారు, ఈ పార్టీల్లో బ్యాక్ స్టాబింగ్ ఇవన్నీ ఉంటాయి విశ్వేశ్వర్, అయితే వీటిని ఎదుర్కొని సొంతంగా గెలిచేటట్టు తయారు కావాలా, ఉంటాయి ఈ బ్యాక్ స్టాబింగ్ మా పార్టీల్లో అన్నట్టు అన్నారు. బాగా పో, నేను ఉంటాలే, నీవే ఇన్ఛార్జ్గా ఉంటావు, నువ్వు బాగా పనిచేయనే చెప్పాడు. రాజశేఖర రెడ్డి గారు బాగా సహకరించారు. ఆయనకి ఎందుకు ఒక మంచి ఇంప్రెషన్ ఉండేది నా పట్ల.